సంగారెడ్డి జిల్లా ఆందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ అధ్యక్షతన జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని అందోల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ speaker Banswada M L A Pocharam Srinivasa Reddy, Zaheerabad parliament B R S party అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జెడ్పీ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు ప్రజలు నమ్మి మోసపోయారని, బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుందని నమ్మి తెలంగాణ ప్రజలు మోసపోయారన్నారు. ఇటీవల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ ఫోర్ ట్వంటీ హామీలేనని పోచారం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి చెత్త స్క్రాప్ మొత్తం తరలిపోతుందని, గులాబీ కండువా వేసుకున్న నాయకత్వమే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్తో ప్రస్తుతం కొనసాగుతుందని శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు.
కులం అడ్డం పెట్టుకొని, మతం అడ్డం పెట్టుకొని దేశం రాజకీయం ఆడుతా ఉన్నారు. ఇది లౌకిక దేశం, ఇది సెక్యులర్ దేశం. అన్ని మతాలను, అన్ని కులాలను గౌరవించేటువంటి సంస్కృతి ఉన్నటువంటి దేశం ఇది. స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి ఫలితాలు అందరికీ అందించాలి. కానీ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారి యొక్క నాయకత్వంలో చేసింది శూన్యం. ఈడీలు, సీడీలు, అరెస్టులు, దాడులు ఇవన్నీ భయపెట్టించి నాయకులు లొంగ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి టిఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలకు ఏదైనా ఓటు అడిగే హక్కు ఉంది అంటే అది కేవలం మన కార్యకర్తలకు మాత్రమే హక్కు ఉంది ఓటు అడగడానికి, ఇతరులకు ఎవరికి లేదు. మన ధైర్యం వెళ్దాం. పదిహేడు సీట్లలో మనం పది పన్నెండు తెచ్చుకున్నాం అనుకో, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఇది మనకు ఛాలెంజ్. ఇది అసెంబ్లీ పోయింది, క్రాంతి కిరణ్ కుమార్ ఓడిపోయిండు, మరి ఆయన మా అసెంబ్లీ ప్రభుత్వం మనకు పోయింది. రాష్ట్రంలోనే మనం భయపడాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. ఛాలెంజ్ చేసి రేపు పదహారు పదిహేడు స్థానాల్లో అత్యధిక పది పదిహేను స్థానాలు, పది పన్నెండు స్థానాలు బీజేపీ మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిపించుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణ రాజకీయం వేడి వేడిగా ఎటు తిరుగుతూ చెప్పలేము. రాజకీయ మార్పులు చాలా జరగవచ్చు. రాజకీయం అనేది ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేము.
ఎనభై తొమ్మిది ఎన్టీ రామారావు ఓడిపోయిండు. అప్పుడు నేను పార్లమెంట్ పోటీ చేసిన. ఎంబడినటువంటి నాయకులందరూ రాజీనామా చేసిపోయారు. జానారెడ్డి గారితో పాటు అతనే చాలా మంది పోయారు. మరి తొంభై నాలుగు ఏమైంది? నాయకులు ఎవరు లేరు, ఎన్టీఆర్ ఎంబడి కార్యకర్తలే ఉన్నారు అన్నట్టు. ఆ కార్యకర్తల సహకారంతో, కార్యకర్తల బలంతో రెండు వందల తొంభై నాలుగు స్థానాలు అసెంబ్లీలు ఉంటే రెండు వందల నలభై ఎనిమిది స్థానాలు గెలిచి కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్ లేకుండా చేసినటువంటి ఘనత ఆనాటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఇక్కడ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడైతే చెప్పలేం, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి రాజకీయంలో. కానీ మనం ఒక్కటి ఛాలెంజ్ తీసుకోవాల్సింది, గాలి అనిల్ కుమార్ గారికి మన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో మన కారు గుర్తుని ఓటు వేసి గెలిపించాలి. గెలిపిస్తామా? పక్కా. సర్కారు సవాల్ ఎంత మీ అందరిది? మెజార్టీ మెజార్టీ సర్కారు సవాల్
ఎంత చెప్పావు?
ముందుగా మనకు తెచ్చుకుంటే.
ఎంత చెప్పావు సార్ అడుగుతున్నారు మరి? ఇరవై ఐదా? ముప్పై. మొత్తానికి సార్ ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే పోయినసారి కంటే ఒక ఓటాన్ని ఎక్కిస్తాం, తప్పకుండా ఒక్క ఓటాన్ని ఎక్కిస్తాం. వాళ్ళు చెప్పినట్టు ఇరవై ఐదు వేల మెజార్టీ పక్కా తీసుకొస్తాం మేము, పక్కా తీసుకొస్తాం. ఇరవై ఐదు కంటే కూడా ఎక్కువ తీసుకొస్తాం. ఎందుకంటే మా వాళ్ళలో కసి ఉన్నారు. ప్రజలు.
మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతూ మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే కేసీఆర్ అని చెప్పి మీరు పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఈరోజు తెలంగాణలో కూడా పద్నాలుగు పదిహేడు ఎంపీలకు పది ఎంపీలు మనకు వస్తా ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఏదో కుట్రపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారు కాబట్టి ప్రజలందరికీ అర్థమైతా ఉంది. ఈరోజు వాళ్ళు ఒకరేమో ఈడీ అని చెప్పి తిరుగుతా ఉన్నారు, స్థానికంగా వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళేమో స్థానికంగా ఉన్న నాయకులందరినీ బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పిడికెడు మందితోటి కేసీఆర్ వచ్చిండు. అదే విధంగా ఇవాళ ఆ ఇల్లు ఏదైతే కట్టిండో ఆ ఇంట్లో అద్దెకు వచ్చిన వాళ్ళు అద్దె రూపంలోనే వెళ్ళిపోయినారు, ఈ రోజు వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరైతే నిజంగా నిజ స్వరూపుడు ఎవరైతే గులాబీ కండువా కప్పుకొని ఆ రోజు నుంచి ఎవరైతే ఉన్నారో అట్లాగే నిలుస్తా ఉన్నారు. కాబట్టి మనం అనుకుంటే ఒక్కరం వెయ్యి మందితో సమానం. మీరందరికీ కూడా తెలుసు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లా పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో. మనకు రెండే రెండు ఎంపీలు ఉండే అప్పుడు ఆ రెండు ఎంపీలతోటే తెలంగాణ సాధించుకున్నాం. అందుకే ఈరోజు మనం కూడా ఎంపీలు ఎందుకు కావాలంటే ఈ జాతీయ పార్టీ ఎంపీలు ఎవరైనా గెలిచినా వాళ్ళు పెద్దలు ఏదైతే చెప్తారో అదే మాట మీద నడుచుకుంటారు. కాబట్టి మన తెలంగాణ భాష గురించి, యాస గురించి, మన హక్కుల గురించి పోరాడే అవకాశం ఉంది కాబట్టి మనం తెలంగాణ నుంచి ఎంపీలను గెలిపి పంపించాలి. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ అయి మనం అందరం ముందుకెళ్ళి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను గెలిపిన గెలిపించినట్టుంటే పార్లమెంట్ లో నా ఒక గొంతుగా వినిపించి జహీరాబాద్ ప్రజల సమస్యల మీద పోరాడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ చాలా మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మరి నిరుద్యోగ వృత్తి చాలా ఉన్నది ఇక్కడ. మరి ఇక్కడ నుంచి అందరూ కూడా వలసలు పోతా ఉన్నారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి. అట్లా కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే నిధులకు కొట్లాడి తీసుకొచ్చి జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి స్థానిక యువకులకు ఇక్కడ నిధులు వచ్చింది, స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా నేను పోరాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా అధైర్యపడద్దు. పార్టీలోంచి పోతున్నారంటే పార్టీలో పోయేటోళ్ళు అందరూ ఇట్లా వలసలు వచ్చి వలసలుగా పోతున్నారు, అదే వచ్చి అదే పోయినట్టే ఇల్లు ఇప్పుడు ఏ ఇల్లు కొత్త ఇల్లు అయితే అది పోతూనే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను మే పదమూడో తారీఖు ఓటింగ్ ఉంది కాబట్టి కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. మరి కేసీఆర్ గారి ఆశీ ఆశీర్వాదంతో, హరీష్ అన్న సూచనలతోటి, పోచారం శ్రీనివాసరెడ్డి సూచన.